మన క్రైస్తవ సమాజం అంతా దుఃఖంలో మునిగి ఉన్నటువంటి సమయం అండి ఇది. సంస్థలు, డినామినేషన్లు, ఇండిపెండెంట్ చర్చెస్ అని ఇలా ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ఏకతాటిపైకి వచ్చి పగడాల ప్రవీణ్ గారి విషయంలో తమ విచారాన్ని వ్యక్తపరుస్తూ మరి ప్రొటెస్ట్ అనేటువంటిది కూడా జరిగించి పోస్ట్ మార్టం చేసేటువంటి దగ్గర వందలాదిగా గుంపులు కూడి ఏకస్వరంతో, ఏకకంఠంతో ఏకతాటిపైకి వచ్చి క్రైస్తవ సమాజం ఈ రీతిగా స్పందించటం అన్నది ఒక విధంగా హర్షణీయమైనటువంటి విషయం. అయితే మనందరికీ మనసులో బాధ ఉంది. ఒకవేళ మన రిలేషన్ కాకపోయినా, మనకు ఒకవేళ ఆ వ్యక్తితో వ్యక్తిగత పరిచయం లేకపోయినా, ఒకవేళ అసలు ఆ వ్యక్తి ఎవరో తెలియకపోయినా, క్రైస్తవ సమాజంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ విషయంలో బాధపడుతున్నారు. మరి అనేకులు నాకు ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. అట్లాగే మరి అనేకులు తమ సంతాపాన్ని తెలియజేస్తున్నారు కామెంట్ల ద్వారా కానీ, ఫోన్ కాల్ల ద్వారా కానీ. మరి ఈ విషయాన్ని ప్రతి ఒక్క క్రైస్తవుడు ఖండిస్తున్నాడు. ఈ సమయంలో క్రైస్తవ సోదరులంతా కూడా మరి ఒక్క మాట, ఒక్క భావము, ఏక ప్రేమ, ఏకాత్మ, ఏక ఆలోచన ఇది కలిగి మనం ముందుకు వెళితే, ఇలాగే మనం ముందుకు కొనసాగితే మతోన్మాదుల పేచము అతి త్వరలో మనం అణచొచ్చును. మతోన్మాదుల దాడులను ఖచ్చితంగా ధీటుగా మనం ఎదుర్కోవచ్చు. ఎలాగండి? రాజ్యాంగబద్ధంగా. అలాగే మనకి పోలీసు వ్యవస్థలు ఉన్నాయి, వాటిని మనం ఖచ్చితంగా నమ్మి తీరాలి. కనుక సాధారణంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి కనుక పోలీసులు వెంటనే ఏదో ఒక పక్షాన్ని చేరిపోయి మాట్లాడరు. ఈ విషయాన్ని గమనించండి. లేదా ప్రీవియస్ వీడియోలో నేను ఒక విషయాన్ని మీకు చెబుతాను అని దానిలో మరి వ్రాయటం జరిగిందండి, డిస్క్రిప్షన్లో వ్రాయటం జరిగింది. ఏదండి సీసీటీవీ ఫుటేజ్ అన్నారు, ఎక్కడ కనబడలేదే అన్నట్లుగా ఒకరిద్దరు కామెంట్స్ రాశారు. కాస్త ఓర్పుతో వీడియోను చూడాలి. ఓకే, ఆ సీసీటీవీ ఫుటేజ్ ఖచ్చితంగా ఉందండి. సుమారుగా అది ఒక 20 సెకండ్లో లేకపోతే ఒక 30-40 సెకండ్లు మాత్రమే, అంటే ఒక అర నిమిషం సుమారుగా అటు ఇటుగా ఒక అర నిమిషం మాత్రమే ఉంది. అది చివరిలో యాడ్ చేయటం వల్ల అది మీకు ఒకవేళ సరిగా అర్థం కాకపోవచ్చు. అందువల్ల సీసీ ఫుటేజ్ పోలీసులు రిలీజ్ చేశారని మీరు చెప్పారు అంటూ తప్పుగా తప్పుగా కామెంట్స్ రాయకండి. ఆ వీడియో గురించి ఒకరిద్దరు రాస్తే వాళ్ళకి సమాధానం చెప్పాము. సో అది తప్పు, అలా ఎప్పుడు మనం అలా చెయ్యం. లేని విషయాన్ని గూర్చి టైటిల్ ఎలా పెడతామండి?
అది ఎంతో కొంత అక్కడ ఒక ఆధారం ఉన్న కనీసం పిక్చర్ అయినా ఉంటేనే మనం ఆల్మోస్ట్ టైటిల్ పెడతాం. ముఖ్యంగా ఇది మరణానికి సంబంధించిన విషయం, మనసుల్ని కలిచివేసే విషయం. ఈ విషయంలో ఏమండి భేదాభిప్రాయాలు విడిచిపెట్టి అందరం కూడా దుఃఖంగా ఉన్నాము కనుక మరి మీకు కొన్ని విషయాలు తెలియచేయాలన్నటువంటి తపనతో మన ఛానల్ నుండి నేను సాయశక్తులా మీకు అందిస్తున్నాను. అయితే ఇదే సమయంలో ముందుగా క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి మరి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. అట్లాగే ఆ కుటుంబానికి నేను ముందుగా మరి పగడాల ప్రవీణ్ గారి కుటుంబానికి నా సానుభూతిని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. వారికి ఇచ్చినటువంటి సంతతిని, వారి సతీమణి గారిని, వారి యొక్క అన్నదమ్ములకు దేవుడు ఓదార్పునిచ్చి, దేవుడు ఆదరించి వారికి తోడయుండునుగాక. ఆమెన్. మీరు కూడా ఆమెన్ అని చెప్పండి. ఇకపోతే పగడాల ప్రవీణ్ గారితో నాకు చిన్నపాటి పరిచయం మాత్రమే ఉండిందండి. నిజానికి వ్యక్తిగతంగా ముఖాముఖి కలుసుకోవటాన్ని నేను ఒకటి రెండు సార్లు ప్రయత్నం చేశాను, కానీ కుదరలేదు. అయితే ఆయన అమెరికా నుండి వచ్చేటప్పుడు ఒక సందర్భంలో ఒక సోదరి ఒక గిఫ్ట్ పంపిస్తే మా పాప కొరకు మరి ప్రవీణ్ గారు ఆ గిఫ్ట్ను తీసుకొని వచ్చి మరి మాకు అక్కడ అందజేయటం జరిగింది. సో విజయవాడలో అందజేసి ఆయన వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత విజయవాడ నుండి వారు మాకు పంపడం జరిగింది. సో వారికి అప్పట్లోనే నేను thanks చెప్పానండి. అది ఇప్పుడు నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఆయన అంత పెద్దవారయ్యుండి కూడా ఒక చిన్నపాటి గిఫ్ట్ ఎవరికో పంపిస్తే ఎవరోలే నాకెందుకులే అనుకోకుండా మరి తోటి దైవజనుడు జాన్ బాబు గారు అని ఆయన ప్రేమించి ఏమాత్రం గర్వంగా ఫీల్ అవ్వకుండా దానిని చక్కగా విజయవాడకు ఆయన చేరవేశారు. ఓకే, తర్వాత ఫోన్లో కొన్ని సందర్భాల్లో మేము కలిసి మాట్లాడుకున్నామండి. ఇది ఆయనతో మాకున్నటువంటి పరిచయం. అయితే చాలా దుఃఖంగా ఉంది. అది ఇంకా మానసికంగా మన క్రైస్తవ సమాజాన్ని బాధిస్తూనే ఉంది. ముఖ్యంగా ఆయన మరణం ఏంటో తేలిపోతే ఈ మానసికమైన ఒత్తిడి అనేది తగ్గుతుంది. నేను మొదటగా మరి ఏదన్నా హార్ట్ స్ట్రోకు, ఈ గుండెపోటు లాంటిది ఏదైనా వచ్చిందేమో, ప్రయాణిస్తూ యాక్సిడెంట్గా అయ్యారేమో, అట్లా జరుగుండొచ్చేమో అని నేను ముందుగా అనుకున్నాను. అయితే ఆ బాడీ తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ పూర్తిగా ఒక్కొక్క విషయాలు బయటకు వస్తూ ఉంటే ఇది ఖచ్చితంగా మరి ప్రీ ప్లాన్డ్ మర్డర్గానే మరి వాళ్ళు ముందుగా ఒక ప్లాన్ ప్రకారమే ఈయనపై హత్యాయత్నం చేసి వాళ్ళు చంపేశారా అన్నట్లుగా కూడా అనిపిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, మనం ముఖ్యంగా ఈ ఛానల్స్ రన్ చేసేవారు గుర్తుంచుకోండి, మనం నోటుకొచ్చిందల్లా మాట్లాడేయకూడదండి. వీటిని పోలీసు వారు కూడా దృష్టిలో పరిగణలోకి తీసుకుంటారు. తర్వాత అది మనకి ఇబ్బంది అవుతుంది. మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకుండా మనం ఏది కూడా క్లారిటీగా ఇది అని తేల్చి చెప్పటం సోషల్ మీడియాలో ఇది తప్పు అవుతుందండి. దానివల్ల సమాజంలో కలతలు వస్తాయి, గొడవలు వస్తాయని అవసరమైతే మీ మీద చర్యలు కూడా తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. కనుక మితంగా మాట్లాడండి, ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే నేను ఒకరిద్దరు పోస్టులు పెట్టడం చూశాను, ఖచ్చితంగా చంపేశారు, ఖచ్చితంగా ఇది మర్డరే, ఇదిగో ఆధారాలు అంటూ రకరకాలుగా పోస్టులు పెట్టేస్తున్నారు. సరే, అయితే అయ్యుండొచ్చేమో, కానీ మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చే వరకు కొంచెం వేచి ఉండండి. బహుశా ఈరోజు సాయంకాలానికల్లా పోస్ట్ మార్టం రిపోర్ట్స్ రావచ్చని నేను భావిస్తున్నాను. ఇంకా ఎర్లీగానే రావచ్చని కూడా నేను అనుకుంటున్నాను.
హలో
బ్రదర్,
బ్రదర్ చెప్పండి.
ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి?
పోస్ట్ మార్టం అవుతుంది, అయ్యాక ఇంకా సాయంత్రం హైదరాబాద్ తీసుకొస్తారు.
ఓకే ఓకే. అంటే మనకి పోస్ట్ మార్టం మధ్యాహ్నానికి అయిపోద్దా?
అయిపోతుంది.
అయిపోతే మనకి రిపోర్ట్ ఇస్తారా ఏంటన్నది?
రిపోర్ట్ ఇస్తారు.
సాయంకాలానికి హైదరాబాద్ తీసుకెళ్తారు.
అంతే.
రేపు సమాధి కార్యక్రమం రేపు చేస్తారా?
నారాయణగూడ బాప్టిస్ట్ Church సెమెట్రీలో.
వాళ్ళ వైఫ్ పిల్లలు వచ్చారా ఊరు నుండి? అమెరికాలో ఉన్నారంట కదా?
ఉన్నారు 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 ఉన్నారు.
నిజం చెప్పాలంటే మరి ప్రవీణ్ పగడాల గారు మరి ఒక మంచి స్వాతిముత్యం లాంటి వారండి, మంచి ఆత్మీయులండి, గర్వహృదయం లేనటువంటి వారండి. చాలా దీనంగా కనిపిస్తారు, ప్రేమగా మాట్లాడతారు. నాకు తెలిసి కఠినంగా ఆయన ఖండించి మాట్లాడింది ఎక్కడా లేదు. ఒక్కొక్క సందర్భాన్ని బట్టి మరి ఇస్లాం వారికి వ్యతిరేకంగా మాట్లాడినట్టుగా ఉన్నా లేదా హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడినట్టుగా అనిపించినా ఆయన కఠినమైన ధోరణి ఎప్పుడు కూడా అవలంబించలేదు. పరుష పదజాలం ఎప్పుడు కూడా ఆయన ప్రయోగించలేదు. ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన లేకపోవటం నిజంగా మన క్రైస్తవ లోకానికి తీరని లోటు. నాకు తెలిసి మరి ఆయన Bible స్కాలర్ అండి, మంచి పండితుడండి. సరే, ఆయన ఏదో సువార్త ప్రకటించి ఆత్మను రక్షించేశాడు అన్న వైపు కాకుండా చరిత్ర తెలిసిన వ్యక్తి, మంచి విజ్ఞానవంతుడు, మరి చాలా పోరాట పటిమ కలిగినటువంటి వాడు, చాలా విజ్ఞానాన్ని సంపాదించుకున్న వ్యక్తి. కనుక క్రైస్తవ పక్షంగా Bible మీద చాలా పట్టు కలిగినటువంటి వ్యక్తి. నాకు తెలిసి ఈ Telugu రెండు రాష్ట్రాల్లో ఆయనకు పోటీ ఎవరు లేరు అని నేను భావిస్తున్నా. నిజంగా అలాంటి వ్యక్తిని మనం పోగొట్టుకోవటం నిజంగా మన దురదృష్టం అండి. ఇది చాలా విచారంగా ఉంది. నా విచారాన్ని, నా సానుభూతిని మీకు తెలియజేస్తా ఉన్నాను. వీలైనంత వరకు ఈ విషయాల్ని మన క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి కూడా ప్రభుత్వ పెద్దల దగ్గరకు తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తామండి. అట్లాగే మరి మన ప్రియులు మరి క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు, రాష్ట్రీయ అధ్యక్షులు, ఏపీ స్టేట్ రాష్ట్రీయ అధ్యక్షులు స్వామిదాస్ గారు ఉన్నారు. ఈ విషయాలు ఆయనతో కూడా చర్చించి ఈ విషయాన్ని ముఖ్యంగా మరి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళడానికి, మరి అట్లాగే లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడానికి మరి ఖచ్చితంగా మా వంతుగా మేము ప్రయత్నం చేస్తామండి. ఈ విషయంలో ఖచ్చితంగా ప్రభువు న్యాయం చేస్తాడు. ఈ విషయంలో చాలా మరి పారదర్శకంగా మరి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అనేటువంటివి రావాలని మనం ఆశిద్దాం. మరొక విషయం ఏంటంటే సీసీటీవీ ఫుటేజ్ అనేటువంటిది దానిలో మనం చూస్తున్నామండి. ఆయన చాలా నెమ్మదిగా స్లోగా దాన్ని దాటుతున్నారండి. ఆ టోల్ గేట్ని దాటుతూ వస్తున్నారు. ఆయన ఎక్కడ ర్యాష్గా కూడా డ్రైవింగ్ లేదు. అక్కడ మనం చూస్తున్నాం, చాలా కాళ్ళు కింద నుంచి ముందుకు వస్తున్నట్లుగా కూడా చాలా స్లోగా మూవ్ అవుతున్నారు. అయితే ఈ కొవ్వూరు అనేటువంటి ప్రాంతం టోల్ గేట్ అంటండి అది. ఆ టోల్ గేట్ దాటిన తర్వాత మహా అయితే ఒక 5-10 నిమిషాల్లో ఈయన మరణించినటువంటి ప్లేస్లోకి రావచ్చంట. ఇది కొంచెం మనకి సస్పెక్ట్గా ఉన్న 1-2 విషయాలు మీకు చెప్తా వినండి. ఓకే, ఒక 5-10 నిమిషాల్లో ఇక్కడికి రావచ్చు. అయితే టోల్ గేట్ ఆయన ఎన్ని గంటలకు దాటాడు? సుమారుగా మరి 11 గంటల టైంలో టోల్ గేట్ క్రాస్ అయినట్లుగా మనకు అక్కడ ఆధారాలు ఉన్నాయి. అయితే ఫైండ్ అవుట్ ఎప్పుడు చేశారు ఈయన శవాన్ని, ఈయన చనిపోయినటువంటి విధానాన్ని? సుమారుగా 6 గంటల టైంలో, 5-6 గంటల టైంలో తెల్లవారుజామున తెల్లారిపోయిన తర్వాత ఫైండ్ అవుట్ చేసినట్టున్నారండి. కానీ మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారు? బహుశా ఈయన ఇంతకు ముందే యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడేమో అనేది కొందరి అభిప్రాయం. 11 గంటలకు దాటితే మరి 6 గంటల వరకు అక్కడ ఎవరు సంచారం చేయలేదా? ఏ వెహికల్ వెళ్ళలేదా? ఎవరు గమనించలేదా? ఇదేదో కొంచెం అనుమానాస్పదంగా ఉంది. ఇప్పుడు రోడ్డు యాక్సిడెంట్ అయితే ఖచ్చితంగా ఈడ్చుకుని పోయినట్టుగా ఉండాలి. ఏదైనా వెనక వెహికల్ కొట్టినా లేదా ఆయనే స్కిడ్ అయి బండి పడిపోయినా ఆ బండి గీతలు పడిపోతుంది, ఆ ఎక్కువ దూరం వెళ్ళలేరు. అర్థమైందా? రోడ్డు ప్రక్కనే పడిపోతారు. అంటే 11 గంటలకు దాటితే ఆ తర్వాత వెహికల్ చాలా వెళ్తాయి కదా మెయిన్ రోడ్లో కదా, ఎవరో ఒకరు చూస్తారు. అంటే స్కిడ్ అవ్వలేదు, అట్లాగే ఏదో ఒక వెహికల్ వచ్చి కొట్టలేదు, కొట్టినా కూడా ఖచ్చితంగా అక్కడ అద్దాలు పగులుతాయి, బైక్ ఇది అయిపోతుంది, తర్వాత నెక్స్ట్ వచ్చేటువంటి వెహికల్స్ అయినా చూస్తాయి.
అంటే దీన్ని బట్టి మనం ఏం సస్పెక్ట్ చేస్తున్నాం అంటే ఇది నిజం అని కాదు, కానీ మన యొక్క అనుమానం ఏంటి, ఆయన్ని టోల్గేట్ దాటిన తర్వాత ఆయన ఆపి ఏదో చేసి తర్వాత ఒక ప్రాంతంలో తీసుకొచ్చి అట్లా పడేసి సీన్ క్రియేట్ చేశారు. చచ్చిపోయాడు అన్నట్లుగా, ఏదో యాక్సిడెంట్లో అట్లా జారి పడిపోయాడు అన్నట్లుగా సీన్ క్రియేట్ చేశారు. రైట్? ఇది ఈ సీసీటీవీ ఫుటేజ్ వల్ల మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ టైమింగ్ నోట్ అయ్యింది, టైంని బట్టి మనం ఆలోచించాలి. రైట్? తర్వాత ఆయన నెమ్మదిగానే వెళ్తున్నాడు, ర్యాష్గా కూడా వెళ్ళట్లేదు. అది కూడా మనకు అక్కడ ఆధారం ఉంది. పోనీ ఏదో ర్యాష్గా వెళ్తే ఎక్కడో జారిపోయాడండి అంటానికి కూడా లేదు. నిజానికి నాకు తెలిసి ఆయన 50+ అండి. అలాంటి వ్యక్తి అంత ర్యాష్గా కూడా వెళ్ళరు ఎవరు ఆ ఏజ్లో ఉన్నవారు. సరే, మనం ఇట్లా ఆలోచన చేస్తే ఆయన పెదుములు పగిలిపోయి ఉన్నాయి. ఇప్పుడు పడ్డా పగిలిపోయే కట్ చేసినట్టుగా పగిలిపోవటం ఏంటండి? సరే, ఒకవేళ బైక్ నుంచి ముందుకు పడ్డాడు అనుకుందాం. పడితే ఎక్కడ పడ్డాడు అనుకుందాం? రోడ్డు మీద పడ్డాడు. మళ్ళీ రోడ్డు మీద పడితే తుప్పల్లోకి ఎందుకు వెళ్ళాడు? తుప్పల్లో ఎందుకు ఉంది శవం? రోడ్డు మీద పడి మొహం పగిలిపోయింది అనుకుందాం. స్కిడ్ అయ్యి అక్కడ పడితే సరే, ఏదో కింద పడ్డాడు, మొహం పగిలింది అనుకుందాం. అనుకుంటే అక్కడే ఉండాలి. మనుషులకు కనబడిన ఏ వెహికల్కి కనబడినట్టుగా వెలుతురు వచ్చాక తెలిసేటట్టుగా అంత లాంగ్ డిస్టెన్స్లో తుప్పల్లో ఎలా పడున్నాడు? ఇది కూడా అనుమానమే. సరే, హెల్మెట్ అయినా కింద పడిపోతే తల నుంచి వెళ్ళిపోవాలి. సరే, వెళ్ళలేదు అనుకుందాం. ముందైతే ఖాళీగా ఉంది కాబట్టి హెల్మెట్ అది ఫుల్ కవర్ చేసేది కాదు, ఒక హాఫ్ కవర్ చేసేది కనుక ఆ హెల్మెట్ సరే ముందు తగిలింది అనుకుందాం. మరి వెనక తల వెనక భాగంలో గాయం ఎందుకు అయ్యింది హెల్మెట్ ఉండగా? పోనీ హెల్మెట్ కూడా చెదిరి పక్కన పడిపోయి ఉంటే ఏదో దెబ్బలు తగిలినాయి అనుకుందాం. చూసారా, ఇవన్నీ కూడా అనుమానాస్పదంగా ఉన్నాయి. అట్లాగే ఆయన జీన్ ప్యాంట్ అనేటువంటిది ఎక్కడ ఆయన వస్త్రాలు డోక్కుపోయినట్టుగా, గీసుకుపోయినట్టుగా, పగిలిపోయినట్టుగా లేవు, కానీ ప్యాంటు కిందకి జారినట్టుగా ఉందంట. అంటే ఏదో పెనుగులాట జరిగి ఉండొచ్చు అని మనం సస్పెక్ట్ చేయొచ్చు. ఇది సస్పిషియస్గా ఉంది. అయితే ఇది వాస్తవం అని నేను చెప్పట్లా, సస్పీషియస్గా ఉంది. ఇలాగ కొన్ని కోణాల్లో మనం ఆలోచన చేస్తే సస్పీషియస్గా ఉంది. అర్థమైందా? కనుక దారి కాచి ఒక పక్కా ప్లాన్తోనే ఎవరో కావాలని వాంటెడ్గా ఈయన మీద దాడి చేశారు అనడానికే ఎక్కువ ఆస్కారాలు, ఆధారాలు మనకి కనబడుతున్నాయి. అక్కడ ఆ యాక్సిడెంట్ జరిగిన ప్లేస్లో ఏదో ఒకటి రెండు చెక్క ముక్కలు కూడా కనబడ్డాయండి. మీకు వీలైతే చూపిస్తాను. మరి ఈ యూట్యూబ్ గైడ్ లైన్స్కి వ్యతిరేకం అవుతుందేమో, దాన్ని చూసి దాన్ని బట్టి నేను చేసే ప్రయత్నం చేస్తాను. దాని మీద కూడా రక్త చుక్కలు, రక్త మరకలు ఉన్నాయి అంటూ స్టేట్మెంట్ ఇస్తున్నారు టీవీ ఛానల్ వాళ్ళు కూడా. వీలైతే ఆ వీడియో కూడా మీకు ప్లే చేసి చూపిస్తాను. రక్తపు చుక్కలు చెక్కల మీదకి ఎందుకు వచ్చినాయి? అసలు ఆ చెక్కలు అక్కడికి ఎందుకు వచ్చినాయి?
రోడ్డు పొడవున లేని చెక్కలు అక్కడే ఎందుకున్నాయి? అవి ఇంత పొడవున దాదాపుగా ఒక గజం అరగజం పొడవున ఉన్నాయి. అంటే మనిషిని కొట్టడానికి ఈజీగా. కనుక ఇవన్నీ కూడా పోలీసు వారు వీటి మీద ఖచ్చితంగా దర్యాప్తు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏపీ స్టేట్ అధ్యక్షునిగా పోలీసు వారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఖచ్చితంగా మా క్రైస్తవ సేవకులకు ప్రొటెక్షన్ కావాలి. మా క్రైస్తవ్యానికి ఇప్పటికే చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. రకరకాలుగా బూతులు తిడుతున్నారు, బూతులు తిడుతూ వీడియోలు చేస్తున్నారు, యేసు ప్రభువును అవమానిస్తూ వీడియోలు చేస్తున్నారు. వారిలో ప్రధానంగా ముఖ్యంగా రాధా మనోహర్ దాస్ అనేటువంటి వ్యక్తి అతి నీచంగా యేసు ప్రభు బొమ్మ మీద మరి ఇది పొయ్యండి, ఉచ్చ పొయ్యండి అంటూ కూడా కామెంట్ చేయటం చాలా నీచాతి నీచంగా అనిపించింది. అదే క్రైస్తవులు చేస్తే హైందవ సమాజం ఊరుకుంటుందా? మీరే సమాధానం చెప్పాలి. దీనికి పోలీసులు కూడా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఏదో కంటి తుడుపు చర్యగా ఏదో ఎఫ్ఐఆర్లు కడుతున్నారు, కేసులు నమోదు చేస్తున్నారు, కానీ ఇంతవరకు రాధా మనోహర్ దాస్ గారి మీద చర్య ఎందుకు తీసుకోలేదు? అతను చాలా దుందుడుకు చర్యలకు పాల్పడుతున్నాడు, అతి నీచంగా మాట్లాడుతున్నాడు. టీవీ ఛానల్స్లోకి వెళ్ళి స్టూడియోల చుట్టూ తిరుగుతూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. అతని వలన లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. పోలీసు వారు వెంటనే స్పందించాలి, అతని ఛానల్ని బ్యాన్ చేయించాలి, అతను మరొకసారి సమాజంలోకి రాకుండా అరికట్టాలి. అతనికి కోర్టులు అన్నా కూడా భయం లేదు, అతని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. కనుక ఇట్లాంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు, క్రైస్తవ వ్యతిరేక సంస్థలు ఉన్నాయి. ఇట్లాంటి వాళ్ళు మీరు అరికట్టకపోతే ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. సాధారణంగా క్రైస్తవులు ఎవరి జోలికి వెళ్ళరు, క్రైస్తవ సంస్థలు కానీ క్రైస్తవ ఛానల్స్ కానీ ఎవరి జోలికి వెళ్ళరు. వాళ్ళు కదిలిస్తేనే, వాళ్ళు అవమానిస్తేనే, వాళ్ళు మాట్లాడుతుంటేనే క్రైస్తవ సంస్థలు, క్రైస్తవ ఛానల్స్ అనేటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది సత్యం, ఎవరు ఏది చెప్పినా.
ఇక్కడ ఉన్న అనేకమైన విభాగాల తరపున, క్రైస్తవ నాయకుల తరపున మేము మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాం. మీకు ఎమ్మెల్యే గారు, thank you very much sir. మీరు ఒక దీక్షలో ఉన్నప్పటికీ కూడా క్రైస్తవ నాయకులను మీరు గౌరవించి ఇక్కడ రావడం నిజంగా ఇది సంతోషకరమైన విషయం. కనుక దయచేసి ఈ ఇష్యూను దయచేసి హోమ్ మినిస్టర్ గారికి, సీఎం గారికి తెలియపరచండి. మేము కూడా అక్కడికి వస్తాం. మీరు.
మెల్లమెల్లగా 2-3 రోజులు they are collecting మనం పెట్టాలి. టెక్నికల్ డేటా పెట్టాలి. It takes 24 hours. Technical data రావడానికి స్పాట్ ఏం జరిగిందో, టైర్ మార్క్స్ అన్ని.